SHREE SAKTHI CHANNEL ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన కొత్త కథతో ప్రారంభం. శ్రీకృష్ణుడు లీలల గురించి చిన్నతనంలో ఎన్నో కథలు వినే ఉంటారు. ఉట్టిమీద వెన్నను దొంగిలించడం, మన్ను తినడం, గోపికలను ఆటపట్టించడం వంటి అల్లరి పనులతో పాటు ఆలమందలు, ప్రజల పట్ల అమితమైన ప్రేమను కనబరిచేవాడు. దుష్ట శిక్షణ కోసం, ప్రజల రక్షణ కోసం పాటుపడేవాడు. శ్రీకృష్ణుడి లీలలకు సంబంధించి ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అయితే అవి కథలు కాదు, మన కళ్ల ముందే ఉన్న నిజాలు అని నేటికీ కొన్ని ప్రదేశాలు రుజువు చేస్తుంటాయి. వాటిలో ప్రముఖమైనది గోవర్ధనగిరి. ఈ పేరు ఎక్కడో విన్నట్లు ఉంది కదూ? అవును, మీరు సరిగ్గానే ఆలోచించారు. శ్రీకృష్ణుడు ప్రజల రక్షణ కోసం చిటికిన వేలిపై ఎత్తిన గోవర్ధనగిరి ఇది. చిన్నప్పుడు గోవర్ధనగిరి వృత్తాంతం విన్నవారు కృష్ణుడి లీలల గురించి ఎంతో గొప్పగా ఊహించుకుంటారు. ఊహకే అది అంత గొప్పగా అనిపిస్తే, నేరుగా వెళ్లి గోవర్ధనగిరిని చూస్తే ఇంకెలా ఉంటుంది చెప్పండి. పురాణాల ప్రకారం పూర్వం బృందావనంలో దేవతలకు అధిపతి అయిన ఇంద్రుణ్ణి సంతృప్తిపరిచేందుకు ప్రతి ఏటా వైభవంగా ప్రజలు పూజలు నిర్వహించేవారు. అయితే ఓసారి కృష్ణుడు ప్రజలతో, మనం గోపాలులం, మనకు జీవనాధారమైన గోవులను పూజించాలి కాని ఇంద్రుడికి పూజలెందుకు అని ప్రశ్నిస్తాడు. దీంతో ప్రజలు ఇంద్రునికి బదులు గోవులకు పూజలు చేయడం మొదలు పెడతారు. దీంతో కోపంతో రగిలిపోయిన ఇంద్రుడు ఆ ప్రాంతంలో కుండపోత వర్షాలను కురిపిస్తాడు. అప్పుడు కృష్ణుడు అక్కడి అతిపెద్ద గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలితో ఎత్తి ప్రజలను, గోవులను దాని కింద ఉంచి రక్షిస్తాడు. దాదాపు 7 రోజుల పాటు భీకర ప్రళయాన్ని సృష్టించిన ఇంద్రుడు చివరికి కృష్ణుడిని భగవంతుడిగా గుర్తించి తన ఓటమిని అంగీకరిస్తాడు. ఈ విధంగా ఇంద్రరాజు యొక్క తప్పుడు గర్వం ముక్కలైంది. ముకుళిత హస్తాలతో శ్రీకృష్ణుని దగ్గరకు వచ్చి క్షమించమని ప్రార్థించాడు. శ్రీకృష్ణుడు భగవంతుని యొక్క సర్వోన్నత వ్యక్తిగా ఇంద్రునిపై తన కృపను ప్రసాదించాడు మరియు అతని ధర్మం మరియు విధుల గురించి కూడా జ్ఞానోదయం చేశాడు. అలా గోపజనులను, గోవులను కాపాడిన శ్రీకృష్ణుడు గోవిందుడు, గిరిధారి అనే నామాలతో ప్రసిద్ధి చెందాడు. గోవర్ధనగిరి ఉన్న గ్రామాన్ని గోవర్ధన్ అనే పేరుతోనే పిలుస్తారు. గోవర్ధన పర్వతం వద్ద చిన్న గోవర్ధన మందిరం ఉంటుంది. ఇక్కడ ప్రజలు శ్రీకృష్ణుణ్ణి దర్శించుకుని గోవర్ధన గిరి ప్రదక్షిణానికి బయలుదేరుతారు. ఈ గిరి చుట్టూ ప్రదక్షిణ చేయడం సాక్షాత్ శ్రీకృష్ణుడి చుట్టూ ప్రదక్షిణ చేసినట్లుగా భక్తులు భావిస్తారు. ఈ పర్వతానికి ఒక ప్రత్యేకత ఉంది. ఇది నిలువుగా కాకుండా అడ్డంగా విస్తరించి ఉంటుంది. దీని చుట్టుకొలత దాదాపు 11 కిలోమీటర్లు. అంటే గిరి ప్రదక్షిణ చేసేవారు 11 కిలోమీటర్లు చుట్టిరావాలి. పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ ఈ గిరి ప్రదక్షిణ చేయడానికి ఎంతో ఉత్సాహం కనబరుస్తారు.
చిన్న చిన్న ఆశ్రమాలను, సాధువుల కుటీరాలను, గ్రామాలను దాటుకుంటూ ఈ ప్రదక్షిణ సాగుతుంది. కొందరు భక్తులు కుటుంబంతో సహా గోవర్ధనగిరి చుట్టూ సాష్టాంగ ప్రదక్షిణ చేస్తారు. ఇంతటితో కథ సమాప్తం. మరొక కొత్త కథతో కలుసుకుందాం.